Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఈ సంవత్సరం సద్దుల బతుకమ్మనైతే మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారని అనుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేయడం అయితే కాస్త లేట్ అయిపోయింది. దసరా ఉత్సవాలు వచ్చాయి కదండి, అందుకే వీలు పడలేదు. ఇలా మా ఫొటోస్ అన్నీ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈసారి మేము యూనిఫామ్గా శారీస్ అయితే తెచ్చుకున్నాము. మా కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజు స్వయంగా అమ్మవారే వచ్చి దీవించి వెళ్ళిందని చెప్పాను కదండి. ఈసారి మాత్రం ఈసారి కూడా అమ్మవారే వచ్చి స్వయంగా మమ్మల్ని అందరినీ దీవించి కార్యక్రమం అంతా అయిపోయేంత వరకు కూడా అక్కడే ఉండి మా బతుకమ్మ ఉత్సవాలన్నీ విజయవంతమయ్యేలా చేసింది. అసలు ఎవరు ఆ అమ్మవారు ఏంటి ఆ విషయాలన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ రోజు జరిగిన ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజు మాత్రం అందరం కలిసి బయట కూర్చొని బతుకమ్మలను పేర్చుకొని ఆ పేర్చిన బతుకమ్మల్ని ఇంట్లో తీసుకువచ్చి పూజ చేసి తర్వాత ఇంటి ముందు పెట్టి ఆడుకున్నాం కదండి. అందరూ చూసే ఉంటారు ఆ వీడియోని. ఒకవేళ చూడకపోతే మళ్ళీ చూడండి, చాలా బాగుంటుంది. ఈసారి మాత్రం పువ్వులన్నీ తెచ్చుకొని మా ఇంట్లోనే కూర్చొని ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి బతుకమ్మల్ని పేర్చుతున్నాము. తొలి బతుకమ్మని మాత్రం నేనే పసుపు కుంకుమ వేసి అందరం కలిసి స్టార్ట్ చేశాము. తర్వాత అయితే నేను ఇలా పేర్చుతున్నాను. ఇలా మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్లీ నేచర్గా అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామనే టైప్లోనే ఉంటారు. ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి సమిష్టిగా ఏ పని చేసినా చాలా బాగుంటుంది కదండి. ఎవరికైనా సమస్యలు ఉంటాయి, ఎవరింట్లోనైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటన్నిటిని పక్కకు పెట్టి అప్పుడప్పుడన్నా ఇలా సమిష్టిగా కూర్చొని ఇలాంటి కార్యక్రమాలలో పాలు పంచుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అందరితో కూడా కమ్యూనికేషన్ కూడా బాగా ఉంటుంది. మొత్తం నాలుగు బతుకమ్మలను పేర్చాము. నేనైతే ఫస్ట్ బతుకమ్మను పేర్చాను. మిగతా మూడింటిని మాత్రం ఇలా మా ఫ్రెండ్సే పేర్చుతున్నారు. ఇంకా పువ్వులన్నిటినీ ఇలా దారాలు కట్టడం, అన్నీ డివైడ్ చేసి సెట్ చేయడం అన్నీ కూడా అందరం కలిసి చేస్తున్నాము. ఇదిగోండి, ఇలా అయితే నాలుగు బతుకమ్మలని పేర్చి పక్కకు పెట్టాము. బతుకమ్మలు అయితే చాలా బాగున్నాయి కదండి. కాకపోతే తంగేడు పువ్వు, జిల్లేడు పువ్వు అయితే లేదండి. బంతి పువ్వులు ఇంకా మిగతా ఉన్న పువ్వులతోటే ఇలా పేర్చాము. ఇంకా ఈసారి సద్దుల బతుకమ్మ స్పెషల్ ఏంటంటే ఇలా ఒకేలాంటి శారీస్ తెచ్చుకున్నాము. ఎప్పటి నుంచో ఇలా ఒకేలా శారీస్ తెచ్చుకోవాలని అనుకుంటున్నాము, కానీ ఎప్పుడు వీలు పడలేదు. ఈసారి మాత్రం తప్పకుండా తెచ్చుకోవాలని ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఇదైతే పింక్ శారీ. ఈ పింక్ శారీ మీద ఇలా ఎలిఫెంట్స్ వచ్చాయి. ఈ చీరకైతే ఎల్లో కలరు ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది.
శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా కూడా ఉంది. ఇలా ఒకేలాంటి చీరలు పన్నెండు తీసుకొచ్చాము. అందరం కలిసి వెళ్ళాము షాపింగ్ కూడా. ఈ చీరలు అయితే సిక్స్ ఫిఫ్టీ పడ్డాయండి. శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ వల్ల చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. నేనైతే బతుకమ్మ అనేది ఫస్ట్ టైం అండి. అసలు ఏం ప్రసాదాలు చేయాలో కూడా నాకు తెలియదు. చిన్నప్పుడు అమ్మ చేసేది కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా నేను అప్పటికప్పుడు అయితే ఇలా పులిహోర, దద్దోజనం అయితే ఈ రెండు రకాలే చేశాను. ఇలా పప్పు పంచదార అయితే ఇంకా కామనే కదండి. తర్వాత ఇలా జంట గౌరమ్మని చేసి అక్షంతలను అయితే ఇలా తెల్ల క్లాత్లో కట్టమని చెప్పారు. ఇలా ఒత్తి పత్తిని కూడా వేసి పెట్టాను. ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి చీరను కూడా అమ్మవారికి చూపించి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేశాను. ఇంకా ఆటకు సిద్ధమైన మా బతుకమ్మలు అప్పట్లానే ఇప్పుడు కూడా వచ్చిన గోమాతను చూడండి. గోమాత వచ్చింది. ఇలాగే అమ్మవారు కూడా చూడండి, ఇలా పావురం రూపంలో వచ్చింది. పావురం రూపంలో వచ్చిన అమ్మవారు అయితే బతుకమ్మ ఆట అంతా అయిపోయేంత వరకు కూడా ఉంది. ఇంకా ఇలా పేర్చిన బతుకమ్మలన్నింటినీ కూడా మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క బతుకమ్మను తీసుకొని బయటికి వెళ్తున్నాము. ఇలా అందరం కలిసి ఇలా బతుకమ్మలను తీసుకువెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అందరం కలిసి ఒకేలాంటి చీరలు కట్టుకొని ఇలా ఫొటోస్ అయితే దిగాము. పేర్చిన బతుకమ్మలన్నీ తీసుకువెళ్ళి ఇంటి ముందు పెట్టి ఇలా ఆటపాటలకైతే రెడీగా ఉన్నాము. అందరం ఒకేలాంటి చీరలు కట్టుకోవటం వల్ల మా బతుకమ్మ ఆట మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. అదిగో చూడండి, గోడ మీద పావురం అలానే కూర్చొని ఉంటుంది. చివరి వరకు కూడా అలానే ఉంటుంది. మీరు తప్పకుండా చూడండి. ఇంకా బతుకమ్మలు అన్నిటిని అయితే పెట్టి అందరం కలిసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి అమ్మవారి దగ్గర అయితే దీవెనలు తీసుకున్నాము. ముందుగా అయితే ఇలా పూజా కార్యక్రమం అంతా మేము స్టార్ట్ చేశాము. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ బతుకమ్మలను కూడా పెట్టి వాళ్ళు కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇలా ఒకేసి పువ్వేసి చందమామ పాటతోటి స్టార్ట్ చేశాము. ఇంకా తర్వాత అయితే ఇంకా డీజే సాంగ్స్ పెట్టుకొని మాకు వచ్చినట్లుగా కోలాటం వేసాము, చప్పట్లు వేసాము.
అందరు తప్ప అందరు చెప్పి.
ముందుగా అయితే మాకు వచ్చిన బతుకమ్మ పాటలన్నీ పాడుకున్నాము. తర్వాత అయితే ఇలా డీజే పెట్టుకొని ఇంకా చాలా హుషారుగా చప్పట్లు అయితే వేస్తున్నాము. మా ఫ్రెండ్స్లో అయితే అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు ఉన్నారు.
కొత్తగా పెళ్ళయి పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు, పది సంవత్సరాల లోపు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వివిధ రకాల ఉద్యోగాలు చేసే పిల్లల తల్లులు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు, అత్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అందరూ కూడా చాలా హుషారుగా ఎంజాయ్ చేయడంలో ముందే ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి వ్యాపకాలు కూడా ఉండాలండి. మానసిక ప్రశాంతతకి, శారీరక వ్యాయామానికి కూడా పనికొస్తుంది కదా. ఇంకా అందరం అయితే ఇలా చప్పట్లు వేస్తూ చాలా ఎంజాయ్ చేశాము. దాదాపుగా ఆరింటికి స్టార్ట్ అయిన మా బతుకమ్మ ఉత్సవం ముగిసేసరికల్లా పది అయింది. ఇలా బతుకమ్మ సాంగులతో పాటుగా మిగతా సాంగ్స్ కూడా పెట్టుకొని మాకు వచ్చినట్లుగా స్టెప్స్ అన్నీ మార్చుకుంటూ వేస్తున్నాము చప్పట్లు. ఇంకా ఈ సంవత్సరం నుంచి అయితే బతుకమ్మని పేర్చాలని ఫిక్స్ అయిపోయాను నేను కూడా. మా ఇంటికైతే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బతుకమ్మ వచ్చింది. ఇంకా ఇప్పటి నుంచి బతుకమ్మని పేర్స్తేనే కదండి ముందు తరాల వారు కూడా ఇలానే ఆడుకుంటారు. నా పెళ్ళికి ముందైతే ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ రెండు ఆడేదాన్ని. కానీ పెళ్ళి అయిపోయాక ఎంగిలి పువ్వు బతుకమ్మ అయితే మా ఇంటి ఓనర్ పెద్దమ్మ పేర్చేది. ఆ పెద్దమ్మే నాకు పెద్ద బతుకమ్మ ఇచ్చేది, ఆమె మాత్రం చిన్న బతుకమ్మ తీసుకునేది. గోడ మీద ఉన్న అమ్మవారి రూపంలో వచ్చిన పావురం మాత్రం చివరి వరకు అలా చూస్తూనే ఉంది. అంత డీజే సౌండ్లు వచ్చినా కానీ ఆ పావురం లేచిపోలేదు. ఇక అమ్మవారే ఆ రూపంలో వచ్చిందని భావిస్తున్నాను. ఇంకా బతుకమ్మలన్నిటినైతే గంగమ్మ దగ్గరికి తీసుకువెళ్ళాము. ఆ క్యాండిల్స్ వెలుగులో బతుకమ్మలనైతే ఇలా గంగమ్మ ఒడిలోకి వదిలివేస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. పోయిరా గౌరమ్మ, పోయిరావమ్మ, మళ్ళీ సంవత్సరం మేము ఇంతకంటే ఇంకా బాగా జరుపుకునేలా చూడు తల్లి అని అమ్మవారి దగ్గర అయితే ఆశీస్సులు తీసుకొని ఇంటికి వచ్చాము. ఇదిగో అమ్మవారి రూపంలో వచ్చిన పావురం మాత్రం చివరి వరకు అలానే ఉంది. అలా బతుకమ్మ దగ్గరికి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ పావురాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇంతసేపు కదలకుండా ఎలా ఉంది ఆ పావురం అని. అంత పెద్ద పెద్ద సౌండ్లకు కూడా అది ఎగిరిపోకుండా ఉండడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఇంకా ఆ అమ్మవారే ఆ రూపంలో వచ్చి అక్కడే ఉండి మా బతుకమ్మ సంబరాలన్నీ చూసి బతుకమ్మ సంబరాలన్నీ సక్సెస్ అయ్యేలా చేసిందని మేమైతే ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. మీకు ఈ వీడియో చూసినాక ఏమనిపించిందండి? ఆ పావురం నిజంగా అమ్మవారిలానే అనిపించిందా? ఇలా అందరం ఒకేలాంటి శారీస్ కట్టుకొని బతుకమ్మ ఆడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి? మా బతుకమ్మ సంబరాలు బాగున్నాయా? ఓకే అండి, మీకు కాక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ. మా చీరలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching.